నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ 2023లో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా A3 సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత మధ్యయుగం, ప్రాచీన నవీన యుగాల సంధికాలమే మధ్యయుగం. క్రీస్తు శకం 5వ శతాబ్దం నుంచి 15వ శతాబ్దం వరకు ఉన్న కాలాన్ని మధ్యయుగంగా పేర్కొంటారు. ముఖ్యంగా రోమన్ సామ్రాజ్యం విచ్ఛిన్నం నుండి పునరుజ్జీవనం కాలం వరకు ఎప్పటి నుంచి అంటే రోమ్ సామ్రాజ్యం విచ్ఛిన్నం నుండి పునరుజ్జీవనం కాలం వరకు ఉన్న కాలాన్ని మధ్యయుగంగా చెప్తారు. అదే భారతదేశంలో చూసినట్లయితే తొలిదశ, మధ్యయుగం యొక్క తొలిదశ క్రీస్తు శకం 7వ శతాబ్దం నుండి 18వ శతాబ్దం వరకు అని, అదేవిధంగా మలిదశ 1200 సంవత్సరాల నుంచి 1707వ సంవత్సరం వరకు అని చెప్పేసి పేర్కొంటున్నారు. భారతదేశంలో మధ్యయుగం యొక్క తొలిదశ ఎప్పుడు అంటే క్రీస్తు శకం 7 నుంచి 18వ శతాబ్దం వరకు, మలిదశ అయితే 1200 నుంచి 1707వ సంవత్సరం వరకు అని పేర్కొంటున్నారు. ఈ మలిదశ కాలంలోనే దక్షిణ భారతదేశంలో పల్లవులు, పాండ్యులు ప్రభువులుగా ఉన్నారు. అదే ఉత్తర భారతదేశంలో అయితే హర్షవర్ధనుడు రాజకీయ సమైక్యతను సాధించాడు. తర్వాత ఈ కాలంలోనే, మధ్యయుగ కాలంలోనే చైనాను క్రీస్తు శకం 618 నుంచి 906 వరకు టాంగ్ వంశరాజులు పాలించారు.
618 నుంచి 906 ఈ మధ్యకాలంలో టాంగ్ వంశ రాజులు చైనాను పాలించారు. 1644 నుంచి 1911 వరకు మంచు వంశం పాలించింది. ఈ కాలంలోనే క్రీస్తు శకం 11వ శతాబ్దంలో అచ్చు పద్ధతి కనుక్కున్నారు. క్రీస్తు శకం 11వ శతాబ్దంలో అచ్చు వేసే పద్ధతి కనుక్కున్నారు. అంతేకాకుండా మసూచి టీకా కూడా కనుక్కోవడం జరిగింది. తర్వాత చైనాలోని పితృదేవతారాధన అమల్లో ఉండేది. చైనాలో పితృదేవతారాధన అమల్లో ఉండేది. తర్వాత జపాన్. జపాన్ ఇతర దేశాలతో సంబంధం లేకుండా ఉంది. ఏ కాలంలో అంటే మధ్యయుగ కాలంలో. మధ్యయుగ కాలంలో జపాన్కి ఇతర దేశాలతో సంబంధం లేదు. ఈ జపాన్ని ఉదయించే సూర్యుని భూమి అని పేర్కొంటారు. మరి జపాన్ సమాజంలో ఉన్న వర్గాలు ఏంటని చూస్తే భూస్వాములు, వ్యాపారస్తులు, బానిసలు. వీరు ముఖ్యమైన వర్గాలు. జపాన్లోని భూస్వాములు, వ్యాపారస్తులు, బానిసలు. ఇక్కడ కూడా చైనాలో ఏ విధంగా అయితే పితృదేవతారాధన ఉందో అదేవిధంగా పితృదేవతారాధన జపాన్లో కూడా అమల్లో ఉంది. దానినే షింటోయిజం అని పేర్కొన్నారు. జపాన్లో ఉన్న పితృదేవతారాధనను ఏ పేరుతో పేర్కొంటారు అంటే షింటోయిజం. అంతేకాకుండా ఇక్కడ బౌద్ధ సన్యాసుల ప్రభావం కూడా ఈ జపానీయుల మీద ఉంది. తర్వాత మధ్యయుగాలను మత యుద్ధాలుగా అభివర్ణించారు. హేతువాదం కంటే విశ్వాసానికే ఈ మధ్యయుగంలో అధిక ప్రాధాన్యం అనేది ఇవ్వబడింది. ఇక్కడ మత యుద్ధాలని క్రూసేడులు అని పేర్కొన్నారు. ఈ క్రూసేడులు ఎవరికి జరిగాయి అంటే క్రైస్తవులకు మహమ్మదీయులకు జరిగాయి. క్రైస్తవులకు మహమ్మదీయులకు మధ్య జరిగిన మత యుద్ధాలే క్రూసేడులు అనేవి. అదేవిధంగా మధ్యయుగంలో మరొక ముఖ్య లక్షణం ఏంటి అంటే భూస్వామ్య పద్ధతి. మధ్యయుగంలో మరొక ముఖ్య లక్షణం ఇది. దీనిని ఫ్యూడలిజం అని పేర్కొంటారు. ఇక్కడ సమాజం రెండు వర్గాలుగా ఉంది. ధనిక భూస్వాములు, పేద రైతు కూలీలు. ఈ ధనిక భూస్వాములలో రాజులు, ప్రభువులు, పెద్ద భూ వస్తువులు గలవారు. వీరు ప్రధాన వర్గం. అదేవిధంగా దిగువ వర్గంలో ఎవరున్నారు అంటే ఆర్చ్ బిషప్లు, బిషప్లు. వీరందరూ కూడా ధనిక భూస్వామి వర్గంలో ప్రజలు. అదేవిధంగా పేద రైతు కూలీలలో రైతులు, కౌలుదారులు, సామాన్యులు ఉన్నారు. ఇక్కడ రైతులు చాలా కింది వర్గానికి చెందిన వారుగా పరిగణించబడ్డారు. మధ్యయుగ సమాజంలో ఫ్యూడలిజం ప్రధాన లక్షణంగా పేర్కొబడింది. ఈ కాలంలో పేద రైతు కూలీలు చాలా కింది వర్గానికి చెందిన వారుగా పరిగణించబడ్డారు. ఈ రైతులను సర్ఫ్లు అని పేర్కొన్నారు. తర్వాత సైనిక అధికారులకు సమాజంలో ఎక్కువ గౌరవం అనేది లభించింది. తర్వాత ఏ రంగాల్లో ఐరోపా ఖండం మధ్యయుగంలో పురోగతి సాధించింది? ఏ రంగాలలో పురోగతి సాధించింది ఐరోపా ఖండం అంటే సాహిత్య రంగం, సాంస్కృతిక రంగము, రాజకీయ రంగము, మత సామాజిక రంగాలలో.
సాహిత్యము, సాంస్కృతిక, రాజకీయ, మత, సామాజిక రంగాలలో మధ్యయుగంలో ఐరోపా ఖండం పురోగతి సాధించింది. ఇక్కడ కాన్స్టాన్, ఈయన రోమన్ చక్రవర్తి. కాన్స్టాన్ రోమన్ చక్రవర్తి క్రీస్తు శకం 330 సంవత్సరంలో ఈ రోమన్ చక్రవర్తిగా కాన్స్టాన్ ఉన్నారు. తూర్పు రోమన్ రాష్ట్రాలతో ఈ కాన్స్టాన్ గొప్ప సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఈ సామ్రాజ్యాన్ని బైజాంటియన్ అని పేర్కొన్నారు. ఈ కాన్స్టాన్ యొక్క రాజధాని ఏంటి అంటే బైజాంటియన్. ఈ బైజాంటియన్ అనేది గ్రీకు నగరం. ఈ నగరమే కాన్స్టాంటినోపుల్గా ప్రసిద్ధి పొందింది. కాన్స్టన్ పాలించిన బైజాంటియన్ నగరమే కాన్స్టాంటినోపుల్గా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ పశ్చిమ ప్రాంతాలు చూసినట్లయితే బైజాంటియన్ సామ్రాజ్యంలో ఉన్న పశ్చిమ ప్రాంతాలు ఏంటి అంటే Syria, Asia Minor, Egypt, పాలస్తీనా. ఈ ప్రాంతాలన్నీ కూడా బైజాంటియన్లో ఉన్నాయి. అదేవిధంగా కట్టడాలు చూస్తే చర్చి నిర్మాణం చాలా ప్రసిద్ధమైనది. ముఖ్యంగా Saint Sophia church, Saint Sophia church ఇది అద్భుత నిర్మాణంగా పరిగణించబడుతుంది. బైజాంటియన్లో ముఖ్య కట్టడం ఏంటి అంటే సెయింట్ సోఫియా చర్చి. ఇది అద్భుతమైన నిర్మాణం. ఎవరు నిర్మించారంటే జస్టీనియన్ నిర్మించడం జరిగింది. సెయింట్ సోఫియా చర్చి నిర్మాత ఎవరు అంటే జస్టీనియన్. అదేవిధంగా జమీన్లు, దేశంలో విభజింపబడిన భూములనే జమీన్లు అన్నారు. జమీన్లు అంటే విభజింపబడిన భూములు. ఈ భూములు సత్య ఆధీనంలో ఉండేవి. మధ్యధరా తీరదేశాలలో బంగారం ప్రామాణికంగా ఎన్నుకున్నారు. బంగారాన్ని ప్రామాణికంగా పేర్కోవడం జరిగింది ఈ మధ్యధరా తీర దేశాలలో. అదేవిధంగా పవిత్ర రోమన్ సామ్రాజ్యం క్రీస్తు శకం 1000 సంవత్సరంలో ఈ పవిత్ర రోమన్ సామ్రాజ్యం అనేది ఆవిర్భవించింది. ఈ పవిత్ర రోమన్ సామ్రాజ్యంలో దేశాలు ఏంటి అని చూస్తే జర్మనీ, ఆస్ట్రియా దేశాలు పవిత్ర రోమన్ సామ్రాజ్యంలో భాగంగా ఉన్నాయి. అదేవిధంగా మహమ్మద్ ప్రవక్త ఇక్కడ ఇస్లాం స్థాపించాడు. మహమ్మద్ ప్రవక్త స్థాపించిన మతం ఏది అంటే ఇస్లాం మతం. క్రీస్తు శకం 570వ సంవత్సరంలో ఇస్లాం మతాన్ని స్థాపించడం జరిగింది. అసలు ఇస్లాం అంటే లొంగి ఉండుట లేదా ఆత్మ సమర్పణ అని అర్థం. ఇస్లాం అంటే అర్థం ఏంటి అంటే లొంగి ఉండుట లేదా ఆత్మ సమర్పణ. ఈ ఇస్లాం మతం ఏకేశ్వరోపాసనతో పాటు సమానత్వాన్ని, సౌభ్రాతృత్వాన్ని ప్రోత్సహిస్తుంది. ఏకేశ్వరోపాసన అంటే దేవుడు ఒక్కడే అని అర్థాన్నిస్తుంది. ఈ దేవుడు ఒక్కడే అనే అంశంతో పాటు సమానత్వము, సౌభ్రాతృత్వము. ఇక్కడ సౌభ్రాతృత్వం అంటే సోదరభావం అనే అర్థాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఖురాన్, ఇస్లాం యొక్క పవిత్ర గ్రంథం ఏది అంటే ఖురాన్.
అదేవిధంగా మహమ్మద్ ప్రవక్త మక్కాలో జన్మించాడు. ఈ మక్కా అనేది అరేబియాలో ఉంది. ఇక్కడ అల్లా ఒక్కడే అని, తాను దేవుని ప్రవక్తను అని మహమ్మద్ ప్రవక్త ప్రకటించుకున్నాడు. అదేవిధంగా అరబ్బులు భారతీయ సాంస్కృతిక రాయబారులుగా అరబ్బులు పేరు పొందారు. భారతీయ సాంస్కృతిక రాయబారులు ఎవరు అంటే అరబ్బులు. వీరు సింధు మీద దండయాత్ర చేశారు. క్రీస్తు శకం 712 సంవత్సరంలో, క్రీస్తు శకం 712లో సింధు మీద దండయాత్ర చేశారు. క్రమంగా ముస్లిం రాజ్య విస్తరణకు ఈ దండయాత్ర నాంది పలికింది. అరబ్బులు భారతదేశంలో ముస్లిం రాజ్యాన్ని విస్తరించడానికి నాందిగా ఈ సింధు మీద చేసిన దండయాత్ర పేర్కోవచ్చు. తరువాత మొఘలాయిల పాలన అనేది ప్రారంభమైంది దేశంలో. ఈ కాలంలోనే అంటే మొఘలాయి పాలనా కాలంలోనే భక్తి ఉద్యమము, సూఫీ ఉద్యమాలు వ్యాప్తి చెందాయి. వీరి కాలంలో ముఖ్యంగా వాస్తు శిల్పకళలు అభివృద్ధి పొందాయి. ఆర్థిక వ్యవస్థ మున్సబ్దారీ, జమీందారీ పద్ధతులలో ఉండేది. ఈ మొఘలాయిల కాలంలో ఆర్థిక వ్యవస్థ ఏ విధానంలో జరిగింది అంటే మున్సబ్దారీ విధానము, జమీందారీ విధానంలో జరిగింది. సాహిత్యంలో సంస్కృతి పరిణతి చెందింది. సంస్కృతి పరిణతి చెందింది. వేదాంతపరమైన షడ్దర్శనాలు రచింపబడ్డాయి. వేదాంతపరమైన షడ్దర్శనాలు రచింపబడ్డాయి. తరువాత ఆధునిక యుగం. ఫ్రెండ్స్, తర్వాత విభాగంలో ఈ అంశము మిగిలిన అంశం డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.